కర్నూలు నగర ప్రజలతో పాటు పాన్ ఇండియా వ్యాప్తంగా అతి తక్కువ వడ్డీ రేటుకి అన్ని రకాల రుణాలు అందించడం ఎంఎం క్రెడిఫై ఫైనాన్స్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ కే సాధ్యమవుతుందని, అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆ సంస్థ ఎండీ మహేష్ పిలుపునిచ్చారు. స్థానిక కొత్త బస్టాండ్ సమీపంలోని ఈద్గా ఎదురుగా గల స్కంద కాంప్లెక్స్ మూడో అంతస్తులో ఏర్పాటు చేసిన క్రెడిఫై కార్యాలయాన్ని మంత్రి టీజీ భరత్ హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు, పుర ప్రముఖులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ వారి అవసరాన్ని బట్టి లక్ష నుంచి రెండు నుంచి పది కోట్ల వరకు రుణాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు. వ్యక్తిగత రుణంపై ఎనభై పైసలు, గృహాలపై డెబ్బై ఐదు పైసల నుంచి వడ్డీ శాతం ప్రారంభమవుతుందని వివరించారు. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని పునరాభివృద్ధి, పురోభివృద్ధి సాధించాలంటూ మహేష్ ఆకాంక్షించారు.
ఏ చిన్నాడు.
వచ్చినందుకు thanks for coming. So T G Bharat గారు కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా సుమన్ టీవీ కర్నూలు అండ్ నంద్యాల ఇన్ఛార్జ్ అయినటువంటి రవి, ఎంఎం క్రెడిఫై ఫైనాన్షియల్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ కర్నూలులో స్టార్ట్ చేశాను. సో మన ముఖ్య ఆ, ఏంటంటే ఫైనాన్షియల్ సర్వీస్ ఏంటంటే మనం personal loans and business loans, home loans, schools, hospitals, colleges, so equipment loans, all type of loans అన్ని మనం ప్రొవైడ్ చేస్తాం. ఫిఫ్టీన్ నుంచి సెవెంటీ బ్యాంక్స్ మనం టైఅప్ అయింటామండి. సో ఏ కస్టమర్కి, ఎలాంటి కస్టమర్కి వచ్చినా కూడా మనం లోన్ ప్రొవైడ్ చేసేంత కంపెనీ మనది ఎంఎం క్రెడిఫై ఫైనాన్షియల్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. సో ఎలాంటి కస్టమర్ వచ్చినా కూడా మనకు ఏ విధమైనటువంటి లోన్ కావాలన్నా కూడా కస్టమర్కు ఫ్రీగా సర్వీస్ చేస్తున్నామండి. ఎలాంటి కస్టమర్స్ కూడా ఛార్జెస్ లేకుండా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నామండి. ఎలాంటి టైప్ ఆఫ్ కంపెనీస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఏ ఏ రేంజ్?
టూ సిఆర్ వరకు, టెన్ సిఆర్ వరకు ప్రొవైడ్ చేస్తామండి. Case to case, file to file అండి. సో ఎలాంటి కస్టమర్స్ వచ్చినా కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి.
ఈ అవకాశాన్ని కర్నూలు జిల్లా ప్రజలకు సద్వినియోగం
మొత్తం ఏపీ, తెలంగాణ, పాన్ ఇండియా చేస్తున్నామండి సర్వీస్. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి ఎనభై పైసల నుంచి స్టార్ట్ అవుతుందండి personal loans. So housing loans కూడా డెబ్బై ఐదు పైసలు, ఎనభై పైసల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎలాంటి కస్టమర్స్కైనా కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. So all type of banks అండి, ఎన్బిఎఫ్సి అండ్ నేషనలైజ్ బ్యాంక్స్ అండి.
ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి.
సార్, నా పేరు మహేష్ అండి, టి తిరువీధుల మహేష్ అండి, ఎండి.
ఈ అవకాశం ఈ అవకాశాన్ని.
అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోండి. ధన్యవాదాలు.